నేను మీతో చెప్పాను, లోకంలో అత్యంత బలమైన ఆయుధం, అత్యంత బలమైన శక్తి స్నేహమే అని. కానీ ఈ స్నేహం అనేది అసలు ఎలా ఉండాలి? స్నేహం అనేది పాలల్లో కలిపిన నీళ్లల్లా ఉండాలి. ఎలా? పాలల్లో మనం నీళ్లు కలిపినప్పుడు వెంటనే ఆ జలం స్వయంగా పాలలా మారుతుంది. ఆలోచించండి, పాలతో స్నేహం చేయటం వల్ల నీళ్ల విలువ ఎంతగా పెరిగిపోయిందో. కానీ ఈ కథ ఇక్కడే సమాప్తం అవటం లేదు. పాలని మనం వేడి చేసినప్పుడు అప్పుడు జలం తన స్నేహాన్ని నిరూపించుకుంటుంది. జలమే ముందుగా ఆ తాపాన్ని భరిస్తుంది. తన అస్తిత్వాన్ని వదులుకొని మరీ వేడిని సహిస్తుంది, అలా పాలని కాపాడుతుంది. కానీ ఆ తర్వాత తన మిత్రుడు వెళ్ళిన తర్వాత పాలలో పొంగొస్తుంది. అది పాత్ర నుండి బయటికి రావటం మొదలు పెడుతుంది. కానీ అది శాంతించాలంటే మనం ఏం చేస్తాం? అందులో కొద్దిగా జలం కలుపుతూ ఉంటాం. అంటే స్నేహం అంటే ఇదే. మిత్రుడు అస్తిత్వాన్ని పెంచేదే స్నేహం. స్నేహం అంటే ఇదే. మిత్రుడు అస్తిత్వం కోసం తను జ్వలించాలి. స్నేహం అంటే ఇదే. అందులో సుఖం అలాగే దుఃఖం రెండూ మిత్రుడితోనే ముడిపడాలి. ఎలాంటి మిత్రుణ్ణి సంపాదించాలంటే తన ముందు కుబేరుడి ధనం కూడా తక్కువే కావాలి. రాధాకృష్ణ.